ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పట్టణంలోని బంగారుపేటలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రంను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని పలు గదులను పరిశీలించారు. వైద్యంకు కూటమి ప్రభుత్వం పెద్దపీట వేశారని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ టీడీపీ కార్యదర్శి గల్లా శ్రీనివాసులు, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్తో పాటు సీనియర్ నాయకులు శ్రీనివాసులు, వైద్య బృందం ఉన్నారు.
పిహెచ్సి చూడడం జరిగింది. ఈ ప్రాంతంలో వెంకటగిరి టౌన్ కానీ బంగారుపేట కానీ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అందరూ కూడా గర్భిణీలు వచ్చి చూపించుకొని ఇక్కడే డెలివరీ చేసుకొని మెడిసిన్స్ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు పేదవాళ్ళకి అన్ని రకాలుగా మనం ఉపయోగపడాలనే కాన్సెప్ట్తో మరి వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ కూడా సఫిషియెంట్గా ఇచ్చి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడే విధంగా ఈరోజు ముఖ్యమంత్రి పనిచేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ చూడడం జరిగింది. సఫిషియెంట్గా మెడిసిన్స్ అన్నీ ఉన్నాయి. ఎవరికి ఏం కావాలన్నా కానీ ప్రభుత్వ హాస్పిటల్లోనే అన్ని మెడిసిన్స్ కూడా ఇస్తూ ఉన్నారు. గతంలో ఇలా ఉండేది కాదు. హాస్పిటల్స్లో మెడిసిన్స్ ఉండేవి కాదు. వీళ్ళు లిస్ట్ రాసేవాళ్ళు. ఆ పేదవాళ్ళు పోయి తీసుకుంటే తీసుకునేవాళ్ళు, లేకపోతే డబ్బులు లేకపోతే ట్యాబ్లెట్లు కూడా వాడేవాళ్ళు కాదు. ఈరోజు ఆ పరిస్థితి లేకుండా సఫిషియెంట్గా ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా పేదవాళ్ళని ఆదుకుంటుందని చెప్పి తెలియజేస్తాను. ఎప్పటి నుంచి ఎంత వచ్చావు?
నేను ఇదే ఫస్ట్ సార్.
ఫస్ట్ టైమా? ఎన్నో నెల?
ఎనిమిదో నెల.
ఇంతకుముందు రావడం చూపలేదా? చెప్పండి. ముగ్గురు వచ్చున్నారు.
అమ్మగారింటికి వచ్చి వీళ్ళ అత్తగారు
అదే చూపించుకోవాలి.
అక్కడే చూపించుకున్నారు. ఫాలో
చంద్రబాబు నాయుడు బాగా ఓపీ సరే. నిన్న.